మోడల్, నటి పూనం పాండేకు గట్టి షాక్ తగిలింది. ఆమె చేసిన పనికి వంద కోట్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. బాలీవుడ్లో ఈ మధ్య హాట్ టాపిక్గా మారింది పూనమ్ పాండే. ఎన్నో విమర్శలకు కారణం కూడా అయింది. సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్లు నటించి సోషల్ మీడియాతో పాటు ఆడియన్స్ను ఫూల్స్ చేసింది బాలీవుడ్ నటి model Poonam Pandey. Cervical cancer awareness కోసమే ఇలా చేశానంటూ వివరణ కూడా ఇచ్చింది బాలీవుడ్ బ్యూటీ. కానీ ఆమె చేసిన పనిని నెట్టింట విమర్శల వాన కురిసింది. ఇక దారుణంగా తిట్టిపోశారు నెటిజన్లు. కొంతమంది మాత్రం ఆమెకు సపోర్టుగా నిలిచారు. వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా పూనమ్ పాండే ఉంటూ ఉంటుంది. వివాదాల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా మద్దతు ప్రకటించారు ఈమెకి. ఇక ఈ వివాదం ఇంకా పూర్తి కాలేదు. ఆమెపై ఇంకా కోపంగానే ఉన్న బాలీవుడ్ జనాలు కోపంగా ఉన్నారు. కాగా ఈ ఇష్యూపై reality show Dating Baazi fame Faizan Ansari స్పందించడంతో పాటు వారిపై పరువు నష్టం దావాను కూడా వేశారు. పూనమ్ పాండే, ఆమె భర్త సామ్ బాంబేపై అతను వంద కోట్ల పరువు నష్టం దావాని వేశారు. దాంతో సిపి అఖిల్ కుమార్ ఈ కేసుపై పూనం దంపతులను విచారణకు ఆదేశించారు. ఈ మేరకు సిపి విచారణను ఫైల్ఖానా ఇన్స్పెక్టర్కు అప్పగించగా ఫైజాన్ అన్సారీ కాన్పూర్ కోర్టులో దావా వేయనున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్న వారు పూనమ్ పాండే విమర్శలతో విరుచుకుపడ్డారు. పూనమ్ పాండే దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీసిందని ఫైజాన్ ఆరోపించారు. ఆమె సజీవంగా ఉండి కూడా చనిపోయినట్టు ప్రచారం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని, బాలీవుడ్ నటిగా ఆమెను అభిమానించే వారి మనోవేదనకు కూడా కారణం అయ్యిందని అన్నారు. అంతేకాదు, సర్వైకల్ క్యాన్సర్తో బాధపడే ఇతరులు కూడా ఈ వార్తలతో భయానికి గురయ్యారని తెలిపారు. ఇలా మరణ వార్త ప్రచారం చేయడం దారుణమన్నారు. పూనం చనిపోయిందని ఆమె మేనేజర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ సమాచారం మోడల్ యొక్క అధికారిక ఇన్స్టా హ్యాండిల్ నుండి పోస్ట్ చేయడంతో అది నిజమే అని అందరూ అనుకున్నారు. ఆమె యూపీలోని కాన్పూర్ నివాసాన్ని కూడా ప్రచారం జరిగింది. వాస్తవానికి ఆమె ముంబైలో పుట్టి అక్కడే చదువుకున్నారు. ఆమె తల్లిదండ్రులు కూడా ముంబై వాసులే అని ఫైజాన్ తెలిపారు. గతంలోనూ ముంబైలో ఉర్ఫీ జావేద్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఫైజాన్ అన్సారీనే ఇప్పుడు పూనమ్ పాండే మీద కూడా పరువు నష్టం దావా వేశారు. తప్పుడు పబ్లిక్ అటెన్షన్ కోసం పూనమ్ పాండే ఇలాంటి పనులు చేస్తూనే ఉంటుందని ఆయన మండిపడ్డారు.